Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పగడ్బందీగా గంజాయి క్రయ విక్రయాలపై పోలీసుల నజర్. మెట్పల్లి డీఎస్పీ ఆదేశాల మేరకు కోరుట్ల మరియు మెట్పల్లి పట్టణాల్లో గంజాయి సరఫరా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. జగిత్యాల జిల్లా మెట్పల్లి ఎస్ఐకి సమాచారం రావడంతో తన సిబ్బందితో ఉదయం తొమ్మిది గంటల సమయంలో వెంకట్రావుపేటలోని హెచ్పీ పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు గంజాయితో వస్తూ పోలీసులను చూసి పారిపోగా మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి వారిని పట్టుకున్నారు. వారి రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనపరుచుకుని తదుపరి చర్య నిమిత్తం వారిని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ ఉమామహేశ్వరరావు గారు తెలిపినారు. అంతేకాకుండా ఇక నుండి మెట్పల్లి, కోరుట్ల పట్టణ పరిసర ప్రాంతాలలో ఎవరైనా గంజాయిని సరఫరా చేసినా, అమ్మినా, సేవించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు.
ఇటు కేసును ఛేదించినటువంటి C I Korutla C I Suresh Babu, S I Chiranjeevi Metpally, పీసీలు రమేష్, మల్లేష్లను అభినందించడం జరిగింది. అలాగే ఈ కేసులో ఏ వన్ ఎవరైతే ఉన్నారో దేవనరసయ్య పైన అతని వయసు ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఇరవై రెండు కేసులు ఉన్నాయని చెప్పి తేలింది. అందులో ఒక రాబరీ కేసు ఒకటి, four forty seven three twenty four case, property offences ఒక ఇరవై ఇరవై ఉన్నాయి. అలాగే దీని మీద మెట్పల్లి పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఒకటి ఓపెన్ అయి ఉంది. తేదీ ఆరు ఎనిమిది ఇరవై నాలుగు రోజున మెట్పల్లి ఎస్ఐ గారికి నమ్మదగిన సమాచారం ప్రకారంగా ఉదయం తొమ్మిది గంటల సమయంలో వెంకటరావుపేట హెచ్పి పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చేస్తూ వెహికల్ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు గంజాయి తీసుకొని అటు రూట్లో పోతూ ఉంటే పోలీసులను చూసి పారిపోవడం జరిగింది. వాళ్ళు పోలీసులను చూసి వెంటనే ఎస్ఐ గారు వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి మగిని దేవనరసయ్య, తండ్రి పేరు దేవయ్య, వయసు ఇరవై సంవత్సరాలు అని తెలిపినాడు. రెండు కూరి రాజు, తండ్రి పేరు రమేష్, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అని తెలిపినారు. వీళ్ళు వీళ్ళని పట్టుకొని వీళ్ళ దగ్గర చెక్ చేస్తే వీళ్ళ దగ్గర వంద గ్రాముల గంజాయి దొరికింది. దాంతోపాటుగా వాళ్ళ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ బైకు, రెండు ఫోన్లు స్వాధీనపరుచుకున్నారు. ఇద్దరు నిందితులు స్వాధీనపరుచుకుని ఇద్దరు నిందితుల్ని రిమాండ్కి పంపడం జరిగింది. కోరుట్ల పట్టణ ప్రాంతంలో ఎవరైనా గంజాయి సరఫరా చేసినా, అమ్మినా, సేవించినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం అవుతుంది. అలాగే కోరు అలాగే మెట్పల్లి మెట్పల్లి పోలీస్ స్టేషన్లో, కోరుట్ల మెట్పల్లి పోలీస్ స్టేషన్ ఏరియాలలో ఈ గంజాయి తాగినా, సేవించినా, అమ్మినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గంజాయి కేసుని ఛేదించినటువంటి సిఐ కోరుట్ల సిఐ సురేష్ బాబుని, ఎస్ఐ చిరంజీవి.